నదీ జలాల పంపిణీ విషయంలో ఒక్క చుక్క నీటిని కూడా వదులుకోమని రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి Uttam Kumar Reddy స్పష్టం చేశారు. Suryapet జిల్లా కోదాడ నియోజకవర్గంలో నూతనంగా 4 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న కోర్టు సముదాయ భవనాన్ని ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతితో కలిసి Uttam Kumar Reddy పరిశీలించారు. నిర్మాణంలో ఉన్న R&B guest house భవనం నిర్మాణ పనులను పరిశీలించి త్వరగా నిర్మాణ పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా Uttam Kumar Reddy మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నీటి జలాల విషయంలో రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందని ఆరోపించారు. నీటి వాటాల కోసం కేంద్రం ట్రైబ్యునల్ కోర్టులో ఎంతవరకైనా పోరాడతామని చెప్పారు. రాష్ట్రానికి రావాల్సిన ప్రతి నీటి చుక్కను సాధించి తీరుతారని తెలిపారు.
మన హక్కుగా రావాల్సిన నీటి వాటాలో ఒక్క చుక్క కూడా వదిలిపెట్టుకోము. కేంద్ర ప్రభుత్వంతో కానీ, ట్రిబ్యునల్లో కానీ, సుప్రీంకోర్టులో కానీ, న్యాయస్థానంలో కానీ మన నీటి వాటాని కాపాడుకోవడానికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పోరాటానికైనా, ఏ త్యాగానికైనా సిద్ధము. డిసెంబర్ 7, 2023లో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తెలంగాణకి నీటి వాటా హక్కుల్లో, నీటి హక్కుల్లో కృష్ణా గోదావరి రివర్ వాటర్స్ లో మరి మనం ఒక్క చుక్క కూడా వదులుకోకుండా మన వాటా కోసం అన్ని ఫోరంలో ఫైట్ చేస్తూ తప్పనిసరిగా మన వాటాని, మన నీటి హక్కుల్ని మనం సాధిస్తాం.